హాయ్ అండి. ఈ నెల ఫిబ్రవరి 8వ తేదీన ఏకాదశి వచ్చింది. దీన్ని భీష్మ ఏకాదశి అని అంటారు. మాఘమాసంలో వచ్చే ఏకాదశి అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. అయితే ఈ నెలలో వచ్చిన భీష్మ ఏకాదశి శనివారంతో కలిసి రావడం ఇంకా విశేషం. మాఘమాసంలో శనివారం రోజున భీష్మ ఏకాదశి వచ్చింది. ఇలా అత్యంత అరుదుగా వస్తుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున కొన్ని విధి విధాలను పాటించడం ద్వారా ఆకస్మిక ధనలాభం చేకూరుతాయి. ఈరోజు వెంకటేశ్వర స్వామిని గనక పూజించినట్టయితే మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ అఖండ రాజయోగం కలుగుతుంది. పూజ విధానాలు తెలుసుకునే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు ఫిబ్రవరి 8వ తేదీ శనివారం నాడు భీష్మ ఏకాదశి వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన ఏకాదశి. శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి రోజున విశేషంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. తిని తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించండి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో 2 తులసి ఆకులను వేసుకొని ఆ నీటితో తలస్నానం చేస్తే పుణ్యనదిలో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున పెళ్ళైన ఆడవారు తప్పకుండా తలస్నానం చేయాలి. ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీరు చేసే పూజలు నేరుగా స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. కాబట్టి ఏకాదశి రోజున తప్పకుండా వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు బియ్యం పిండితో 2 పిండి దీపాలను తయారు చేసుకొని పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి 7 ఒత్తులతో దీపారాధన చెయ్యండి. వెంకటేశ్వర స్వామి పూజల్లో పిండి దీపాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఏకాదశి రోజున ఎవరైతే పిండి దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్టు వేసుకొని కూర్చుంటుంది. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఏకాదశి రోజున పూజ చేసేవారు వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఏదైనా కోరినా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఏకాదశి రోజున పూజ చేసి పూర్తయిన తర్వాత స్వామివారికి వేసిన తులసిమాలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఏర్పడవు. జీవితాంతం కుబేర రాజయోగాన్ని అనుభవిస్తారు. ముఖ్యంగా స్వామివారి పూజల్లో బెల్లం, పాలని కానీ నివేదించండి. వెంకటేశ్వర స్వామి పూజించేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూజించండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చివరిగా 5 ప్రదక్షిణాలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఏకాదశి రోజున ఉదయాన్నే పూజ చేసి సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించాలి. ఈ దీపాలు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. కాబట్టి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలను వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఎందుకంటే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో వడ్ల గింజల్లో దరిద్ర దేవత నివసిస్తుందట. కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినడం వల్ల జన్మ జన్మల దురదృష్టం పడుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. ఏకాదశి రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ఉప్పు తినకూడదు. ఏకాదశి రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఏకాదశి రోజున ఉప్పు తినడం మానుకోండి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున మీ ఇంటి ప్రధాన తలుపు మీద పసుపుతో స్వాస్తిక్ గుర్తును గీయండి. ఇలా వెయ్యడం ద్వారా లక్ష్మీదేవికి మనం ఆహ్వానం పంపించినట్టు పండితులు చెబుతున్నారు. దీని ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఏకాదశి రోజున రావి చెట్టుకు పూజిస్తే అపార ధన యోగం కలుగుతుంది. ఇక మీకు గనక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్.